గవ్వల శాస్త్రరీత్యా 2024 జనవరి మాసం వారికి, జనవరి మాసం వృషభ రాశి వారికి గవ్వల శాస్త్రరీత్యా ఫలితాలు ఏ విధంగా ఉంటాయి? ఇందులో ఉన్న నక్షత్రాలు కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3 పాదాలు, మృగశిర 1, 2 పాదాలు. వీరికి అకాల భోజనాలు, అనవసరమైన ప్రయాణాలు, ప్రయాణాలందు కష్టాలు, చోరుల వలన భయం, కొద్దిపాటి అవమానాలకు గురవడం, అధికంగా కోపతాపాలు కలిగి ఉంటారు. పనులు పూర్తి కాక పలు రకాలుగా ఇబ్బందులకు గురి అవడానికి అవకాశం ఉంది. కొన్ని కార్యక్రమాలు ఆర్థికంగా కూడా కొన్ని ఇబ్బందులు ఉంటాయి. కొన్ని కార్యక్రమాలందు విజయం లభించడం కష్టతరంగా భావించాలి. నరాల బలహీనత, ఇతరులని పరామర్శలు అవి చేయడానికి కూడా అవకాశం ఈ మాసంలో మెండుగా కనబడుతుంది. శారీరక బాధల వల్ల వైద్యాలయాల సందర్శనం చేయడానికి అవకాశం ఉంది. తలనొప్పి, అధిక ఉష్ణ జ్వరపీడలు, అధికారుల వల్ల భయాందోళనలకు గురవుతూ ఉంటారు. బంధుమిత్రులతో మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది. పనులు పూర్తి కాక, సకాలంలో పూర్తి కాక, తగిన ఆదాయ వనరులు లభించక ఇబ్బందులకు గురి కాగల అవకాశాలు కూడా ఉన్నాయి. అంతేకాకుండా ఈ అనవసరమైన ప్రయాణాల వల్ల కొంత ఆర్థికంగా కూడా కొంత చికాకులు ఏర్పడతాయి. ఇది వృషభ రాశి వారికి గవ్వల శాస్త్రరీత్యా గోచార ఫలితాలు.